సర్కార్ రైతుల్ని విస్మరించిందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. అకాల వర్షాలకు తీవ్ర నష్టం జరిగినా అన్నదాతల్ని పట్టించుకోవటం లేదంటూ మండిపడ్డారు. రాజకీయం చేయడమే టార్గెట్ గా కాంగ్రెస్ పెట్టుకుందంటూ విమర్శించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలంటూ డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన తప్పవంటూ హెచ్చరించారు.
చాలా చాలా దయనీయమైన పరిస్థితి. హమాలీల కొరత ఉంది, ధాన్యం బస్తాల కొరత ఉంది, ధాన్యం కొనుగోలు చేసే నాతుడు లేడు. ఇరవై ఐదు రోజులైంది. ఇరవై ఐదు రోజులై కూడా మరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించినా కూడా ఇంతవరకు తూకం వేయకుండా మరి రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎన్నికలు ముగిసినాయి కాబట్టి వెంటనే మరి కొనుగోళ్లను స్పీడప్ చేయాలి, కొనుగోళ్లను పర్యవేక్షించాలని చెప్పి కూడా మా డిమాండ్. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంత పచ్చి మోసం చేస్తూ ఉన్నారంటే కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చినానంటూ అసలు ఒక్క ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక్క పరీక్ష కూడా కండక్ట్ చేయకుండా ముప్పై వేల ఉద్యోగాలు నేనే ఇచ్చినానని ముఖ్యమంత్రి గారు బొంకుతుంటే, పచ్చి అబద్ధాలు చెప్తుంటే పత్రికల్లో, టీవీలలో నిజంగా నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు రేవంత్ రెడ్డి గారు. సంవత్సరంలోనే, గెలిచిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పి మాట ఇచ్చి గెలిచి వచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే విద్యావంతులైన మీ అందరికీ నా విజ్ఞప్తి, ఈ ప్రభుత్వానికి ఇప్పటికే ఐదు నెలల కాల పరిమితి ముగిసింది. ఇంకా ఆరేడు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సకల జనుల సమ్మె చేసిన, పెన్ డౌన్ చేసిన, సింగరేణిలో స్తంభింపజేసిన, ఆర్టీసీ చక్రం తిరగకుండా ఆపిన ఉద్యోగులతో మా పార్టీకి ఉండేది పేగుబంధం. అందుకే ఎన్నడూ కూడా మేము ఉద్యోగుల పట్ల కుదిరితే కుదిరితే ప్రేమగా ప్రేమపూర్వకంగా వ్యవహారం చేసింది తప్ప ఎన్నడూ నిందించలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి